అనంతపురం జిల్లా ప్రజలకి మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజానీకం మొత్తంకి ఒక మాట చెప్పాలనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ నిర్మాణం అన్నది కాంగ్రెస్ పార్టీ విధానాలతోనే సాధ్యం, మా విధానాలతోనే సాధ్యమని స్పష్టంగా చెప్పాలనుకుంటాం. ఒట్టి మాటలు లేక వాగాడంబరపు మాటలు లేకపోతే పరస్పరం అక్యూజ్ చేసుకునే మాటలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపలేవని చెప్పాలనుకుంటాం. ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా రాకుండా, తద్వారా పరిశ్రమలకు మిగతా అంశాలకు రాయితీలు రాకుండా ఈ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు రావడం అనేది చాలా కష్టంగా ఉంటున్న సంగతి ఇక్కడ మేము గుర్తు చేయాలనుకుంటా ఉన్నాం. ప్రధానంగా రాజకీయ పక్షాలకు మాటలొద్దు, ఎంతో కాలం చూస్తూ ఉన్నాం ఈ మాటలతోనూ మిగతా వాటితోనూ. 15 ఎమ్మెల్యేలు 15 ఎంపీలు ఉంటే చేయలే, 22 ఉంటే కూడా చేయలే. కనీసం నరేంద్ర మోడీ మొహంలోకి, అమిత్ షా మొహ కళ్ళలోకి చూసి మాట్లాడడానికి కూడా ధైర్యం లేని రాజకీయ నాయకులు ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భరిస్తూ ఉంది. ఏ విధానము లేదు. ఈ రాష్ట్రాన్ని నిట్ట నిలువునా ముంచిన, ఈ రాష్ట్రాన్ని నిట్ట నిరంతరం మోసం చేస్తున్న ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇయ్యం, ఏమి ఇయ్యం మేము, అయినా మీరు మా కాళ్ళ దగ్గరే పడుండండి అంటే తల ఊపుతున్న ఈ రాజకీయ పక్షాలను చూసి బాధపడతా ఉన్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ కానీ అనంతపురం జిల్లా కానీ అభివృద్ధి పదంలో పోవాలంటే కేవలం మా విధానాలే శరణ్యమన్న విషయాన్ని రాజకీయ పక్షాలకు తెలియజేస్తూ ఉన్నాం. మాతో కలిసి వచ్చిన వామపక్షాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ అనంతపురం జిల్లాకు, పెద్ద రాష్ట్రం గురించి మాట్లాడను నేను, ఈ అనంతపురం జిల్లాకు నీళ్లు వచ్చినా మేమే, అనంతపురం టౌన్కి తాగే నీళ్ళు వచ్చినా మేమే. ఈరోజు కనీసం వారానికి ఒకరోజు పూర్తిగా నీళ్ళు ఇవ్వలేని దుర్దశలో ఉన్న ప్రభుత్వాల్ని చూస్తూ ఉన్నాం. అర్ధగంట పావు గంట నీళ్ళు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. ఇప్పుడైనా వాళ్ళ పిల్లప్పుడు హిందూపురం, రాయదుర్గం ప్రాంతాల్లో నీళ్లు కష్టంగా ఉంటాయి, బిందెలు అమ్ముతారని. రేపొద్దున చివరికి మొహం కడుక్కునే కూడా బిందెలు కొనుక్కునే పరిస్థితిని అనంతపురం పట్టణంలో చూడబోతా ఉన్నాం. మేము ఇచ్చిన స్కీమ్ ఏమైంది? అది ఆర్ట్స్ కాలేజీ బిల్డింగ్లు కట్టాం, మేమే కట్టాం. అంబేద్కర్ భవన్ కట్టాం, మేమే కట్టాం. ఈ రోడ్లు వేసినాం, మేమే వేసాం. మా పేరు పెట్టుకుంటాం, మా పేరు పెట్టుకుంటాం అని కొట్లాడిన ఆ ఆర్ఓబి కూడా మేమే శాంక్షన్ చేసాం ఆ రోజున. ఫిజికలీ కాంప్రమైజ్ స్పెషల్ నీడ్ పిల్లకాయలకి, ఆడపిల్లకాయలకి ఈ రాష్ట్రంలో లేని విధంగా మంచి హాస్టల్ మేమే కట్టాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఆఖరి. కానీ అటు ఇటు వెడల్పు చేశారేమో కానీ ఈ జిల్లా వరకు వెళ్తే హంద్రీ నీవా నీళ్ళు ఈ రోజున అనంతపురం జిల్లా కాకుండా, కింద అనంతపురం జిల్లా కాకుండా ఇక్కడ ప్రజల గొంతుకులు ఎండిపోతున్నా సరే కేవలం రాజకీయాల కోసం కింది ప్రాంతాలకు తరలించుకుంటూ పోతుంటే మాట్లాడలేని దౌర్భాగ్య రాజకీయ నాయకులు చూస్తూ ఉన్నాం. హంద్రీ నీవా కట్టింది ఎవరి కోసం? ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన అనంతపురం జిల్లా అవసరాలు తీరిన తర్వాతనే ముందుకెళ్ళాలని ఒక నిర్ణయం. ఏమైంది ఇక్కడ? కిందికి పోతానే ఉన్నాయి, ఆ లాకులు ఎత్తేకి ముఖ్యమంత్రి గారు పోతానే ఉన్నారు. అనంతపురం జిల్లా ప్రజల యొక్క గొంతుకు మాత్రం ఎండిపోతూ ఉంది, పొలాలు బీట్ల వారుతూ ఉన్నాయి. మొన్న వరకు చెప్పారు మీరు హార్టికల్చర్లో అనంతపురం అగ్రగామి అని, మేమే చేశాం. ఎస్సీ ఎస్టీలకు 100% డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ, మిగతా కులాలకి సామాజిక వర్గాలకి 90% సబ్సిడీ. ఎక్కడ ఇప్పుడు డ్రిప్పు పైపిచ్చే నాతులు లేడు ఈ రోజున. అనంతపురంకి ఆ రోజున ప్రాజెక్ట్ అనంత పేరు మీద 3,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని ప్లాన్ చేశాం, రిలీజ్ చేశాం డబ్బులు విడతల వారీగా. ఏమైంది ఈ రోజున? ఇంకా పోలవరం గురించి తక్కువ మాట్లాడుకుంటే మేలు, మాట్లాడే వాళ్ళంతా మీరు కట్టలే మీరు కట్టలే అని తలా 5 సంవత్సరాలు పరిపాలించారు. ఆఖరికి ఈ 5 సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేసి కదా. విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ congress పార్టీ పెడితే దాన్ని అమ్ముకు చస్తూ ఉంటే, అమ్ముకొని పోతూ ఉంటే దాన్ని కొన నాలుక నుంచి మాట్లాడే మాటలు తప్ప ఎవరైనా సరే మాట్లాడుతున్నా మాకు ఈ రోజున విశాఖపట్నం రైల్వే జోన్తో సహా విజయవాడ గురించి తక్కువ మాట్లాడుకోవాలి. విజయవాడ రైల్వే స్టేషన్ అమ్మే కార్యక్రమం జరుగుతోందని బలమైన వార్తలు వస్తూ ఉన్నాయి. రాయలసీమ ప్రాంతానికి ప్రయోజనకారిగా ఉంటుందని చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఆ రోజున పెట్టాం. ఇసుక కొండల్ని కరిగిద్దామా, లేక భూముల్లో జెండాలు బాతుకుందామా, లేక భూముల్లో పేర్లు రాసుకునే దాన్ని ఏమంటారు అవి, ఇది వీళ్ళకి సంబంధించింది అవి రాసుకుందాం అనే బాధలు తప్ప అనంతపురం జిల్లా కానీ రాష్ట్రంలో కానీ ఒరిగింది ఏముంది ఇక్కడ? ఏమి మేము మాకు అలవాట్లేదు. మేం చేశాం, నేను చేశాను, నేను చేశానని. ఏం చేశారు మీరు? ఉచిత కరెంటు మేమే ఇచ్చాం. ఉచిత కరెంటు ఒకవేళ వస్తే ఆ లైన్ల మీద ఆఖరికి మీరు పట్టుకుంటే సావులేదని చెప్పారు, అక్కడ పట్టుకోమని చెప్పాము ఆ రోజున. ఇప్పుడు మేము ఉచిత కరెంటు ఇస్తామని చెప్తాను. ఎస్సీ ఎస్టీ కాలనీలకి 100 యూనిట్ల వరకు ఆఖరికి కరెంటు ఫ్రీ అని ఆ రోజున మేము ఇచ్చాం. ఈరోజు మేము ఇస్తామంటున్నారు, మేము ఆల్రెడీ ఇచ్చి ఉన్నాం. మా శ్రేణుల్ని, మా అభిమానుల్ని, మా నాయకుల్ని కోరుతా ఉన్నా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, దీని ఆత్మగౌరవం కోసం మనం అందరం కూడా ప్రజల్లో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, నిన్న సభను పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలీస్ శాఖ అత్యంత సమర్థవంతంగా చాలా నిన్న ఎటువంటి ఇబ్బంది లేకుండా సహకరించి కార్యక్రమం నిర్వహింపజేసినందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే చప్పట్లు?